Bye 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 bye.
Suma గారు ఒకసారి ఇటు ఇటు రారా. చూసారా లుంగి ఇలా కట్టాడు వాడు.
స్టైల్గా కట్టాడు.
ఇంకో స్టెప్ ఇలా వేస్తే హరి ఓం తస్స దేవుడు దయ పుసుకునగయ. ఎవరు వీడు ఇంత టాలెంటెడ్గా ఉన్నాడు? వెళ్ళు వెళ్ళు,
నువ్వు చాలా బాగా చాలా బాగా చేశారు, చాలా బాగా చేశారు. Thank you నాన్న, thank you, thank you, thank you.
అసలే ఏసీ ఎక్కువ ఉందంటే వీడిని పైకి కట్టాడు. వెళ్ళు వెళ్ళండి వెళ్ళండి అక్కడ అందలేండి. సుమా అంటే చాక్లెట్స్ ఇస్తుంది వచ్చిన తర్వాత వెళ్ళండి. అంకులా
ఏ వాళ్ళ అమ్మలు నాన్నలు చెప్పి పంపించినట్టున్నారు సుమా ఆంటీ అని పిలవమని చెప్పి.
సుమగారు అది బా
చాలా మంది హస్బెండ్స్ ఇది వాళ్ళ బయోపిక్ అనుకుంటున్నారు సినిమా తెలుసా, భయపడుతున్నారు థియేటర్కి రావడానికి. ఒక పక్కనేమో ఎక్స్ గర్ల్ ఫ్రెండ్, ఇంకో పక్కన పెళ్ళం కూర్చోబెట్టుకుని సినిమా ఎలా చూడాలని చెప్పి, అయినా సరే పెళ్ళాలు తీసుకుని వచ్చి కూర్చోబెట్టేలాగా ఉన్నారు.
అంత బాగా చెప్పారు కానీ కళ్ళజోడు బాగాలేదు, తీసేయండి.
నాకు బాగుంది, నేను త్రీ డీ సినిమాకి వెళ్తే అది కూడా ఎత్తుకొని వచ్చేస్తుంటాను, నువ్వేంటి నాతో చెప్పేది.
ఓకే
ఆ సరే కానీ మనకి చాట్ గోపితో ఉండేటువంటి బిగ్గెస్ట్ అడ్వాంటేజ్ ఏంటి అంటే, ఎవరైనా సినిమాలో నటించినటువంటి యాక్టర్లు రాకపోతే వాళ్ళని కూడా చాట్ గోపి తీసుకొని వచ్చేస్తాడు.
ఎస్.
It is the A I scam. Okay, Sai Kumar గారు రాలేదు కదా, ఒకసారి సాయి కుమార్ గారు వస్తే ఎలా ఉంటుందో చెప్పు.
ఓ ఇది స్క్రిప్ట్లో లేదు, ప్రిపేర్ అవ్వలేదు. ఓకే అయినా పర్లేదు చేద్దాం.
తర్వాత నీకు సాయి కుమార్ గారు ఆవహించట్లేదు, సాయి కుమార్ గారు వచ్చేసారు.
ఇది సాయి కుమార్ గారు పొద్దున్న లేవగానే అందరికీ నమస్కారం. వస్తుంది వస్తుంది అంటే మణికొండలో ఉంటారు కదా, టైం పడుతుంది.
సాయి కుమార్ గారు యాభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు అయింది ఇండస్ట్రీలోకి వచ్చి మీరు.
అందరికీ నమస్కారం. ముందుగా వెంకటేష్ గారికి, అనిల్ రావిపూడి గారికి thank you so much. మా దిల్ రాజు గారికి, శిరీష్ గారికి thank you. కనిపించే మూడు సింహాలు చట్టానికి, ధర్మానికి, న్యాయానికి ప్రతిరూపాలైతే, Agni, I'm a bad police officer, I'm a bad police officer.
Sorry, cheap version లాగా ఉంది ఇది. ఏ వద్దు ప్లీజ్, పళ్ళు తోముకోలేదు నువ్వు పొద్దున్నే.
Okay,
అయినా చాట్ గోపి sankranthiki vasthunamలో వచ్చి ఆయన ఎందుకు మూడు సింహాలు అంటారు చెప్పు?
నేను గత పది సంవత్సరాలు ఈ డైలాగ్ చెప్పుకుంటూనే వస్తున్నాను. మీరు ఆయన సంక్రాంతికి sankranthiki vasthunam, మీరు రావాలి, మా ఇంటికి కాదు థియేటర్కి వస్తారు కదా, వస్తారు,
ఓకే వస్తారు, సినిమాలో పనిచేసిన టెక్నీషియన్స్ వస్తారు ఇప్పుడు, మీరు ఇరగబాస్తారు.
పిలవండి, రిలాక్స్,
డిఓపి సమీర్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
వచ్చేయండి.
ఎడిటర్ తమ్మిరాజ్ గారు వేదిక మీదకి రావాలి.
కట్ చేస్తే.